ఓం నమ శివాయ. Amma pilupu channelకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. 2025 ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం రోజు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థం అవ్వాలి అని అనుకుంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం విధి వింత నాటకం ఆడబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి పరిస్థితులు మీకు ఎదురుగాబోతున్నాయి, ఎందుకు మీ పట్ల విధి వింత నాటకం ఆడబోతుంది, అలాగే ఏ అంశాలు మీకు అనుకూలంగా, ఏ అంశాలు మీకు ప్రతికూలంగా ఉండబోతున్నాయి, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఏ దేవతారాధన చేయాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అందరినీ ఆకర్షించే మనస్తత్వం వీరికి ఉంటుంది. అంటే ప్రజా ఆకర్షణ స్వభావం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ప్రజా ఆకర్షణకి సంబంధించి వృత్తి, ఉద్యోగ, విద్య, వ్యాపార రంగాలలో బాగా రాణిస్తారు. అందరితో కలిసిపోయే స్వభావం వీరికి ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అంటే అందరితో మంచితనంగా ఏదైనా సరే మంచిగా మాట్లాడడం, మంచిగా వివరంగా తెలుసుకోవడం, వివరంగా చెప్పడం అనే స్వభావం వీరి ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా 10 మందిలో కలిసి తిరుగుతూ ఉంటారు. ఈ విధంగా 10 మందిలో కలిసి తిరగడం కారణంగా వీరికి కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. అయినప్పటికీ అన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా వీరు మంచి చెడుల్ని ఆలోచించి కూడా ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటారు. అలాగే అందరూ చేసేలాగా కూడా కాకుండా వీరు ఏదైనా కొత్తగా ఏదైనా సాధించాలి అనే దాని గురించి వీరు ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి తపన కూడా ఈ వృషభ రాశి వారికి అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా వీరు కొత్త కొత్త వ్యాపారాల వైపు మొగ్గు చూపిస్తూ ఉంటారు. విభిన్నమైనటువంటి చిత్ర విచిత్ర ఆలోచనలు కూడా వీరు చేస్తూ ఉంటారు. అంతేకాదు కొన్ని సందర్భాలలో వాటిని అమలు చేసి ఆర్థికంగా లాభస్థాయిలోకి ఎదుగుతూ ఉంటారు. కాబట్టి తరతరాలుగా వస్తున్నటువంటి తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ వృషభ రాశి వారికి చాలామందికి ప్రేమ వివాహం జరుగుతూ ఉంటుంది.
అందుకని దంపతులు ఇద్దరూ కూడా ఒకరి పూర్తి స్థాయిలో ఒకరినొకరు అర్థం చేసుకుని వారి జీవితాన్ని చాలా సంతోషంగా గడపగలుగుతూ ఉంటారు. వీరికి ఏవైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ వాటిని సరిదిద్దుకుని మంచిగా నడవడానికి చూస్తూ ఉంటారు. ఇలా గొడవల్ని పరిష్కరించుకుని శక్తి సామర్థ్యాలు కూడా ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. అలాగే స్నేహితుల పట్ల కూడా మంచి స్వభావం కలిగి ఉంటారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు మంచి మాటలు చెప్పడమే కాకుండా వారు ఆర్థికంగా కూడా సహాయాలు చేస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు రంగు. ఈ పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మానసికంగా కూడా శాంతి చేకూరుతుంది. కాబట్టి ఈ పసుపు రంగు లాగానే మీ జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా నడిచిపోతుంది. ఈ వృషభ రాశి వారిని ప్రేమించే వారి సంఖ్య కూడా అధికంగానే ఉంటుంది. వీరి మాట తీరు, పనిచేసే నైపుణ్యం, అలాగే ఇతరుల పట్ల గౌరవభావం, అలాగే స్నేహితుల పట్ల ప్రేమాభిమానాలు కలిగి ఉండటం, ఇటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాల ద్వారా అందరూ వీరికి ఆకర్షితులు అవుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025 సంవత్సరం ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం రోజు యొక్క దినఫలాలు చూస్తే కనుక వీరికి విధి వింత నాటకం ఆడబోతుందని చెప్పవచ్చు. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని, ఊహించని ఒక ఆరోపణను మీరు జీవితంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. అసలు అటువంటి ఆరోపణ మీపై వస్తుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి ఒక ఆరోపణ, ఒక రకంగా చెప్పాలి అంటే ఒక అంశానికి సంబంధించి ఒక నిందను మీరు మోయవలసి వస్తుంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు నమ్మిన వ్యక్తులే ఈ విధంగా మీపై ఒక నింద మోపే ప్రక్రియ చేస్తారు. ఒక ఆరోపణ ఇది మిమ్మల్ని చాలా మానసికంగా కుంగదీసే వార్త అని చెప్పుకోవాలి. అసలు మీరు దీన్ని కనీసం జీర్ణించుకోలేకపోతారు. ఇటువంటి నింద మీ పైన పడుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి నింద మీ పైన పడుతుంది. అలాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని ముందుకు నడవవలెను. అయితే ముఖ్యంగా ఈ విషయం తెలిసిన వెంటనే మీరు చేయాల్సింది ఏంటంటే శివారాధన చెయ్యండి, మీకు చాలా మంచి జరుగుతుంది. అంటే ఓం నమః శివాయ అని మీరు మనసులో జపించండి, మీకు చాలా మంచి జరుగుతుంది. అంటే మీకు ఎంత సమయం దొరికితే అంతసేపు మీరు జపిస్తూ ఉండండి. అంటే 21 సారి కావచ్చు, లేదా 108 సార్లు కావచ్చు, ఇంకా అది మీ ఇష్టం. మీకు దొరికిన సమయంతో మీరు అలా జపిస్తూ ఉంటే మీకు చాలా మంచి జరుగుతుంది. శివారాధన మీకు చాలా మేలు చేస్తుంది. ఇలా మీకు శివనామ స్మరణలో వీలైనంత సమయం గడిపితే మీకు పోల్చి ఉన్నటువంటి ఈ సమస్య నుండి మీరు బయటపడతారు.
ఖచ్చితంగా మీకు విముక్తి లభిస్తుంది. ఇలా చేయడం వలన ఆ నింద అనేది మీ దరిదాపుల్లోకి రాకుండా ఆ శివ భగవానుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఇక మిగిలిన అంశాలని పరిశీలిస్తే గనుక ఈ వృషభ రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగ జీవితంలో కూడా కొన్ని సవాళ్ళని ఎదుర్కోవాల్సి వస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనిని పూర్తి చేయని కారణంగా మీ పై అధికారుల నుంచి మీరు మాట పడవలసిన పరిస్థితి కూడా వస్తుంది. మీ తోటి ఉద్యోగస్తులతో మీకు ఒకరి నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ఇటువరకు పని విషయంలో మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి ఈ సమయంలో పని విషయంలో మీకు చాలా సపోర్ట్గా నిలబడతారు. అలాగే మీరు పై అధికారులతో మాట పడినప్పుడు ఆ సందర్భంలో మీకు చాలా తోడుగా నిలబడతారు. ప్రతి విషయంలోనూ కూడా మీకు వారి వంతు సహాయాన్ని అందిస్తారు. ఇది మీకు మానసిక ఆనందానికి కారణమవుతుంది. అలాగే నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభిస్తుంది. మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఒక చక్కటి అవకాశం మీ ముందుకి రాబోతుంది. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే అవకాశం కోసం ఎదురు చూసే వారికి కూడా ఒక మంచి శుభవార్త మీకు వినిపిస్తుంది. అలాగే ఈ రాశి వ్యాపారస్తులకి కూడా కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. వ్యాపారాన్ని అభివృద్ధి చేసేందుకు కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. అంటే ఇదివరకు ఎప్పుడూ కూడా మీకు రాని ఆలోచనలు ఈరోజు రాబోతున్నాయి. అంటే వ్యాపారాన్ని విస్తరించడానికి, అభివృద్ధి బాటలో వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి, అలాగే మీ వ్యాపారం పట్ల ప్రజలందరూ కూడా ఆకర్షితులు అవుతారు. అలా కావడానికి కొన్ని కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. అలాగే వాటిని అమలు చేస్తారు. వాటిని మీరు అమలులో పెట్టబోతున్నారు. దానికి సంబంధించినటువంటి పనులు కూడా ఈరోజు మీరు మొదలు పెడతారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నప్పటికీ మీ యొక్క భాగస్వామితో మాత్రం మీకు ఒక చిన్న గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనస్పర్ధలకు దూరంగా ఉండండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడే మీ యొక్క వ్యాపారం కూడా సజావుగా సాగిపోతుంది. అయితే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఈ మధ్య కాలంలో విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ విషయానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే మీకు రాబోతుంది. అలాగే విదేశాలలో స్థిరపడాలని, అక్కడ ఉద్యోగాన్ని కానీ లేదా వ్యాపారాన్ని కానీ చేయాలనుకుంటున్నారో వారికి మంచి అవకాశం లభించబోతుంది. అలాగే ఈ రాశి వారు ఈరోజు నూతన వ్యక్తులతో పరిచయం పెంచుకోబోతున్నారు. అయితే ఈ మధ్య కాలంలో మీకు నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడలేదు. ఈరోజు మీకు నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడబోతుంది. వారి వల్ల మీ జీవితంలో మీరు ఊహించని ఒక మార్పును కూడా తీసుకురాబోతున్నారు. ఈ విధంగా కొన్ని కీలకమైనటువంటి సంఘటనలు ఈ ఏప్రిల్ 4వ తారీఖు శుక్రవారం రోజు మీ దినఫలాల ప్రకారం మీరు చూడబోతున్నారు. కానీ మీరు ఒక నిందని మోయవలసి వస్తుంది.
ఆ శివ భగవానుని మీ మనసులో తలుచుకుని మీ బాధలు చెప్పుకుంటే ఆ నిందలు మీ పైన పడకుండా ఆ శివ భగవానుడే మిమ్మల్ని కాపాడుతాడు. అలాగే ఈ రోజున కలిగే మీకు ప్రతికూలత ఫలితాలన్నీ అనుకూలంగా మార్చుకోవడానికి శివ ఆరాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేయండి. విష్ణు ఆరాధన చేయడం ద్వారా మీరు అత్యద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మీరు అప్పుడు అపారమైనటువంటి పుణ్య ఫలితాలను పొందుతారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది.